మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క రూట్లో ఒక్కొక్క స్థానం నుంచి దెబ్బ పడుతుంటుంది మనిషికి. నరదృష్టి వేరే ఉంటుంది, నరఘోష వేరే ఉంటుంది, నర ప్రయోగం అంటారమ్మ. అది కన్ను దృష్టి పడంగానే నల్ల రాయి మీద పడినా కూడా నాలుగు ఒక్కలు ఇద్దంటారు. దాని యమగండంలోనే ఆ మంత్ర ప్రయోగం చేస్తేనే ఆ చెడు ప్రయోగం వాళ్ళకి చేరుతుంది. మనకి స్మెల్ చూస్తే ఎలా ముక్కు మనం ఎలా పసిగడతామమ్మా, అలాగా మనిషిని చూడంగానే ఆ చెడు ఉన్నదని మేము చేయగలిగి, బాబు నీ పరిస్థితి ఇది, నీకు ఇలా జరుగుతుందని ముఖం చూసి చెప్పగలుగుతాం. దాన్నే బ్రహ్మరాత అంటారు అని ఒకప్పుడు మేము ఇళ్ళిళ్ళ పోయి అంటే ఊర వాడవాడకెళ్ళి చెప్పేవాళ్ళం అమ్మ.
అనుకున్న ఆలోచన రైట్ జరుగుతుంది నాయన.
మీరంతా మీరే చెప్పడం కాదు, మీ బాధ్యత, మీ బాధలు మా దగ్గర మా గుమ్మం దాకానే ఇలా కూకోగానే నీ పరిస్థితి ఏంటన్నది మాకు తెలిసిపోద్ది, దాని పరిష్కారం కూడా చెప్తామమ్మా.
సో ఈరోజు మనతో పాటు ఉన్నారు గురుజీ కోయిరాజు అర్జున్ రాజు గారు. వారితో మాట్లాడి అన్ని సమస్యలకు పరిష్కారం తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, మనిషికి చాలా సమస్యలు ఉంటూనే ఉంటాయి మన మానవ జీవితంలో.
అవునమ్మా, అవునమ్మా.
సో మంచి జీవితం కావాలి, మంచి పనులు జరగాలి అని అంటే చెడు కర్మలను ఎలా తొలగించుకుంటే మంచిదంటారు?
ఓం శక్తి మహాశక్తి అమ్మవారు అనుకురదేవి కొండదేవత అనుకురదేవి కళ. చాలా చక్కని కృషి చేశావమ్మా. ఇది ఏంటంటే ప్రతి మనిషికి, ప్రతి జీవికి, ప్రతి దానికి ఒక అర్థం అనేది, ప్రతి దాంట్లో ఒక అర్థం అనేది ఉంటుందమ్మా. ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క రూట్లో ఒక్కొక్క స్థానం నుంచి దెబ్బ పడుతుంటుంది మనిషికి. నరదృష్టి వేరే ఉంటుంది, నరఘోష వేరే ఉంటుంది, నరప్రయోగం అంటారమ్మా. ఆ నరప్రయోగం అనేసి ఉంటుంది ఏంటంటే, నరదృష్టి అన్నది మీ వాళ్ళ నుంచి, ఇప్పుడు నేనున్నాను, మా వాళ్ళు కూడా నా మీద చాలామంది బాగుపడుతున్నారే అని చాలామంది అనుకుంటారు. కానీ ఏంటంటే కొంతమంది ఏంటంటే బాగుపడితే వారసనేళ్ళు కొంతమంది ఉంటారు.
ఉంటారు.
వాళ్ళు ఏంటంటే ఈ తను ఏ విధంగా అయినా సరే దెబ్బ కొట్టాలి అంటే పెడంగానే మనిషి కన్ను దృష్టి అంటారు దాన్ని. అది కన్ను దృష్టి పడంగానే నల్ల రాయి మీద పడినా కూడా నాలుగు ఒక్కలు ఇద్దంటారు. అది ప్రతి మానవుడికి వస్తుంది. అది కాకుండా పర్టికులర్గా ఈ వ్యక్తిని ఈ విధంగా నష్టం చేయాలి, ఈ విధంగా ఈ మనిషిని నా చాలా లోతులు పడేయాలి, ఆర్థికంగా కానీ, కుటుంబ సమస్యలే కానీ, ఆరోగ్య సమస్యలే కానీ, ఇవన్నీ చెయ్యాలి అంటే ఇతనికి చెడు మంత్ర పూజ అంటారు. చెడు మంత్ర పూజలు అని కొన్ని ఉంటాయన్నమాట.
ఓకే.
ఆ చెడు మంత్ర పూజల వల్ల చేయంగానే జరగదు.
మనిషికి చేయంగానే జరగదు తల్లి. ఏంటంటే ఒక అమావాస్యకి పౌర్ణానికి ఒక 15 రోజులు విధి దాని గడియ ఉంటుంది అంటారు. ఆ గడియ ప్రకారంగా అతన్ని యమగండములు అనేది ప్రతి మానవుడికి ఉంటుంది, మీకు కానీ ప్రతి జీవికి ఉంటుందన్నమాట, ప్రతి మానవులకు ఉంటుంది. దాని యమగండములోనే ఆ మంత్ర ప్రయోగం చేస్తేనే ఆ చెడు ప్రయోగం వాళ్ళకి చేరుతుంది.
ఓహో!
అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే, నా హెల్త్ బాగలేదని హాస్పిటల్కి వెళ్ళినా, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా, ఏ ట్రీట్మెంట్ తీసుకున్నా డాక్టర్ చూసేది వచ్చేసి మన శరీరానికి సంబంధించింది చూస్తాడు, కానీ ఈ పంచభూతాలలో చేసిన మంత్ర ప్రయోగాలు వాళ్ళకి తెలవదు.
తెలీదు.
వాళ్ళు ఏంటంటే నా ఆరోగ్యం అనేది బాగానే ఉంది, ఈ టాబ్లెట్ వాడండి, ఆ టాబ్లెట్ వాడండి అంటారు. దానికి ఏంటంటే మాలాంటి గురువులు ఎమ్మటే తెలిసిపోతుంటుంది అన్నమాట వాళ్ళ ముఖం చూడంగానే. ఎందుకంటే మేము కొయ్యి రాజులం కాబట్టి ముఖంలో మా తాతల ముత్తాతల నుంచి మాకు పసర దొరాగ నుంచి ఈ శక్తిని మాకు ఇస్తారన్నమాట. అది గురు విద్య అంటారు. ఆ గురు విద్య ప్రకారంగా మాకు చేరుతుంది అన్నమాట. మనిషిని చూడంగానే మనకి స్మెల్ చూస్తే ఎలా ముక్కు మనం ఎలా పసిగడతామమ్మా, అలాగా మనిషిని చూడంగానే ఆ చెడు ఉన్నదని మేము చేయగలిగి, బాబు నీ పరిస్థితి ఇది, నీకు ఇలా జరుగుతుందని ముఖం చూసి చెప్పగలుగుతాం. దాన్నే బ్రహ్మరాత అంటారు.
అంటే ముఖం చూసి మీరు జాతకం చెప్పేస్తారు.
ముఖం చూడంగానే చెప్పేస్తుంటాం అన్నమాట. ఇప్పుడు బ్రాహ్మణులు వేరే, మేము వేరే. బ్రాహ్మణులు వాళ్ళు డేటా బర్త్లు బట్టి చేయిలు చూసి పెట్టి చెప్తుంటారు. మేము అది కాదు, ముఖం చూడంగానే అయినా నీ పరిస్థితి ఇది, నువ్వు ఇలా ఉన్నావు, నీ జీవిత చరిత్ర ఇది అని ఒకప్పుడు మేము ఇళ్ళిళ్ళ పోయి అంటే ఊర వాడవాడకెళ్ళి చెప్పేవాళ్ళం అమ్మ. కానీ ఒకప్పుడు అది చెప్తుంటే ఏమన్నారంటే, నీ జాతకం బాగుంటే నువ్వెందుకురా బాబు రోడ్ల మీద తిరుగుతావు, నీ జాతకం బాగుంటే నువ్వు ఎందుకు మాకు చెబుతావు, నువ్వు నీ జాతకం బాగలేకే నువ్వు రోడ్ల మీద తిరుగుతున్నావు అని అలాగ మమ్మల్ని చాలా వేలన చేశారన్నమాట. ఆ వేలన చేసిన వల్ల మాకు ఏమనిపించిందంటే, మా గుమ్మం తొక్కిన వాళ్ళకి, మా దగ్గరికి వచ్చిన వాళ్ళకి మేము వాళ్ళకి ప్రతి విషయంలో ఏదైనా ముఖం చూసి వాళ్ళ చరిత్ర మీరంతా మీరే చెప్పడం కాదు, మీ బాధ్యత, మీ బాధలు మా దగ్గర మా గుమ్మం దగ్గరనే ఇలా కూకోగానే మీ పరిస్థితి ఏంటన్నది మాకు తెలిసిపోద్ది, దాని పరిష్కారం కూడా చెప్తామమ్మా. ఇది ప్రతి మానవులకి మంత్ర ప్రయోగంలో చాలా రకాలు ఉంటాయి. మంత్రం దృష్టి వేరే, దృష్టి మంత్రం వేరే, అన్నీ ఎన్నో రకాలు ఉంటాయి. కానీ చెడు మంత్రాలు చేసిన వాళ్ళకనేసి ఉంటుంది, మనకి మా దగ్గరికి వచ్చిన వాళ్ళకి పరిష్కారం దొరుకుతుంది.
గురుగారు, ఇప్పుడు మీ దగ్గర అంటే ఏమైనా సమస్యలు ఉన్న వాళ్ళు వచ్చి ఏమైనా పరిష్కారం కోసం వస్తే అంటే ఎలాంటి సమస్యలు అయితే మీరు చూస్తూ ఉంటారు?
మేము వచ్చేసమ్మా మామూలుగా సంతానం గురించి, ఆ తర్వాత వచ్చేసి వివాహం గురించి. వివాహంలో కూడా కొన్ని కొన్ని దోషాలు కొన్ని ఉంటాయి. ఎంత కోటేశ్వరుడు బిడ్డ అయినా సరే, ఎన్ని ఎదురు కట్నం ఇస్తున్నా సరే, వాళ్ళు ఎంత కష్టపడి చేసినా సరే అది రాతాబలం అంటారు. ఆ రాతాబలం అనేది భగవంతుడు రాసిన రాత కొంత ఉంటుంది, వాళ్ళు చేసుకున్న వాళ్ళ అమ్మా నాన్న చేసుకున్న పాప పుణ్యాలు కర్మలు కొన్ని ఉంటాయి. దాన్ని బట్టి కూడా పిల్లలు తగులుతాయి అంటారు దోషాలు. ఆ దోష కర్మలు కూడా మేము నివారణ చేస్తాం.
అంటే మీ దాంట్లో మేము వశీకరణ ఒకవేళ బ్లాక్ మ్యాజిక్ చేసిన వాళ్ళని కూడా మేము రిమూవ్ చేస్తాము, దానికి పరిష్కారం దొరుకుతుంది అని ఉంటుంది అంటారు.
అవునమ్మా, ఖచ్చితంగా. ఎందుకంటే బ్లాక్ మ్యాజిక్ అనేసి ఉంటుంది. 4 రకాలు చెప్పాను కదా ఇప్పుడు. ఆ 4 రకాల్లో ఏ రకాలైనా సరే మాకు తెలిసిపోతుంది. మనిషి మా దగ్గర రాగానే వాళ్ళ పరిస్థితి ఏంటంటే మేము తెలుసుకుంటాము, దానికి విధానం ఏంటన్నా పరిష్కారం ప్రతిదానికి దొరుకుతుంది. మనం అనుకుంటాం తల్లి, ఇప్పుడు మనకి ఏది మా టైం బాగలేదు, మాకు దేవుడు రాసిన రాత ఇది, మాకు ఈ సంవత్సరం బాగలేదు, వచ్చే సంవత్సరం బాగుంటుంది అనుకుంటాం. కానీ అట్లా నెట్టుకుంటూ పోయే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ భగవంతుడు ఉన్నాడని గాలికి దీని పెడితే జరగదు కదా. ఇప్పుడు మాలాంటి వాళ్ళు అనేది మీకు ఎందుకు చెబుతుంటామంటే దేవుడే వచ్చి సాయం చేయడం మనకి ఏదో రూపంలో. మనం అంటాం కదా, ఇప్పుడు ఆ టైంలో ఒక మనిషి బతికిస్తే ఆ డాక్టర్ని ఏమంటాం, అయ్యా నువ్వే నా దేవుడు అయ్యా అంటారు. అట్లాగా మంత్ర ప్రయోగాలలో ఎన్ని మంత్రాలు ఉన్నా ఎన్ని చెడులు చేసినా ప్రతి దానికి ఇప్పుడు భూమి మీద పుట్టిన ప్రతి చెట్టు మనకు అవసరపడే చెట్టే.
అవును.
అట్లాగా కొయ్యి వాళ్ళు చేసేదే పసర పూజ ఉంటుంది. పసర మందుతోనే మన రోగాలు కూడా తగ్గించేది కూడా పసర చెట్టుతోనే తగ్గిస్తాం. అలాగా మంత్రం అనేసి ఉంటుంది కూడా దీని అంజనం వేసి ఆ పసరతోనే అంజనం వేసి ఏ మంత్రం వేసారు అవతల వాళ్ళు దాన్ని పెట్టి కూడా బయటకు వస్తుంది.
ఓకే.
అట్లా ఏ మంత్రం ఉన్నా మన ఒంట్లో కానీ ఇంట్లో కానీ కుటుంబంలో కానీ ఏదైనా మనిషికి ఒక మంత్రప్రయోగం జరిగితే నిప్పులేందే పొగరాదంటారు కదా తల్లి. అలాగా మన ఒంట్లో ఏదున్నా మన ఇంట్లో ఏదున్నా మనకి ఏంటంటే ఎమ్మటే ఒక్కొక్క దాని సూచనలు మా దగ్గర రాకపోయినా సరే దాని సూచనలు తెలిసిపోతుంటాయి. చిన్న విషయాలు గొడవ పడతారు, భార్య పడతారు, చిన్న విషయాలు పిల్లగాళ్ళ చదువులు 10thలో కానీ చదువులో కానీ చదువు రాకుండా పోవడం, పిల్లలు ఎంత ఎంత చదువుకున్న మంచిగా తెలివిగల పిల్లలైనా సరే ఒక్కొక్కసారి ఫెయిల్ అయిపోవడము, ఇలా ఒక్కొక్క దానికి దగ్గరకు వచ్చి మనకేంటంటే ఏది పెళ్లి గురించి దగ్గరకు వచ్చిన పెళ్ళిళ్ళు ఆగిపోవడం, కట్నాల గురించి అయినా కొంచెం ఆగిపోవడం, ఇలాగా ప్రతి ఒక్క దానికి ఏదో ఒక సమస్య మనం ఏమనుకుంటామంటే మన టైం బాగలేదు అనుకుంటున్నాం తప్ప అసలు ఎక్కడ జరిగింది ఆ ప్రాబ్లము, దేనివల్ల జరిగింది అన్నది తెలుసుకోవాలి ముందు. దాన్నే దిగందలు తెలియదంటారు, తినంద తీపి తెలియదంటారు. అలా తెలుసుకుంటేనే ఏదైనా అన్ని విషయాలు బయటపడుతుంటాయమ్మా. మనం తెలవనప్పుడు ఏం చేస్తుంటాం అంటే మా టైం బాగలేదు అనుకుని నెట్టేయకూడదు, ఏదైనా నెట్టేయకూడదు.
అనుకొని నెట్టేయకూడదు.
ఎందుకంటే ప్రతిదానికి మనకి ముందు మన పంచభూతాలలో కంపల్సరిగా మనకి ఆ సూచన చూపిస్తుంటుంది దోవ, అంటే ఇలా చెడు జరుగుతుంది మనకి, ఏదో ఒకటి పరిష్కారం చేసుకోవాలని ఖచ్చితంగా అగపడుతుంది తల్లి. కాబట్టి ప్రతిదానికి పరిష్కారం ఖచ్చితంగా దొరుకుతుంది.
అయితే గురుగారు, ఇందాక నేను ప్రశ్న అడిగినట్టు చెడు కర్మలు మన జీవితంలో ఉన్నాయి అని అనుకోవడానికి ఏమైనా సంకేతాలన్నీ కనిపిస్తుంటాయా?
అవును అవును, కంపల్సరీ వస్తాయమ్మా. ఇప్పుడు మన ఒంట్లో ఇప్పుడు మంత్రం అనేసి ఉంటుంది, మనకేదో చెడు జరిగిందమ్మా. జరిగినప్పుడు పడుకునే ముందు కూడా, పడుకున్న తర్వాత మనం మామూలుగా జనరల్గా పడుకునే ముందు ఏంటంటే దేవుడు అని దండం పెట్టుకున్న వాళ్ళు కొంతమంది ఉంటారు, పెద్దల నుంచి వస్తుంది అది. దేవుణ్ణి తలుచుకుని పడుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. పడుకున్నప్పుడు ఏంటంటే ఈ దేహం వేరే అయిపోతుంది, ఈ ఆత్మ వేరే అయిపోతుంది. అప్పుడు ఏంటంటే ఒక కళ రూపంలో మనకి ఒక చెడు రూపం అగపడుతుంటుంది అన్నమాట. దాన్నే పీడపీడ స్వప్నాలు అంటారు, పీడపీడ కళలు అంటారు. ఆ పీడపీడ కళల ద్వారాగా మనకి సిగ్నల్స్ వస్తాయి అన్నమాట. అంటే ఇట్లా జరుగుతున్నాయి, మా తరచూ నాకు కళలు పడుతున్నాయి, నిద్ర పడతలేదు, అరికల్లో మంట వస్తుంటుంది, ఆ తర్వాత కడుపు నొప్పి వస్తుంటుంది బాగా తెలుస్తుంది. పండుకున్నా కూడా మన మైండ్ సెట్ నిద్ర, కళ్ళు మూసుకున్నా కూడా నిద్ర పట్టినట్టుగా ఉంటుంది మనకి. కానీ జనం పండుకున్నాడు అనుకుంటారు, మనం ఎవరైనా చూసిన వాళ్ళు పడుకున్నాను అనుకుంటారు.
చూసినారు పడుకున్నారు అనుకుంటారు. అవును.
కానీ దాన్నే చెడు. అది ఎంత ట్రై చేసినా మనం ఆ నిద్ర అనేసి ఉంటుంది పట్టలేదు. ఎట్లా అవుతుందో మేలుతోనే ఒక గంట 2 గంటలు మళ్ళీ లాస్ట్లో తెల్లవారుజామునైనా సరే వస్తుందేమో నిద్ర అని ఎంత ట్రై చేసినా కూడా రాదు. అదేంటంటే ఆ శక్తి అటు కూర్చుంటుంది అన్నమాట చెడు. ఆ మంత్రం అనేసి ఉంటుంది అలా మైండ్ని 10 రకాలుగా తిప్పుతుంటుంది అన్నమాట. అదే దాన్ని సూచన. కొంతమంది ఏంటంటే తలకాయ నొప్పి వస్తుంది బాగా, హెడేక్ ఉంది నాకు అని అంటుంటారు కదమ్మా.
అవును, హెడేక్ ఉందంటారు. అవును.
అది వాళ్ళకి ఏంటంటే వర్క్
వర్క్ వల్ల ప్రెషర్ వల్ల అనుకుంటారు కానీ.
ఆ వర్క్ వల్ల అలా అయిందేమో నాకు బాగా, నేను పని చేస్తున్నాను కదా, వర్క్ చేస్తున్నాను కదా, దానివల్ల టెన్షన్ అవుతుంది నాకు బాగా అనుకుంటారు. కానీ కొంతమంది ఏంటంటే మంత్ర ప్రయోగంలో చాలా రకాలు ఉన్నాయని చెప్పాను కదమ్మా. అట్లా ప్రతిదీ మన ఒంటి మీద ఉన్నది ప్రతిదీ మనకు సూచన ఇస్తుంది. ఇచ్చినప్పుడే దాన్ని మనం దాన్ని గ్రహించాలి.
ఓకే.
ఇది
దీనికి ఎలాంటి పరిష్కారం ఉంటుందంటారు గురుగారు?
దీనికి పరిష్కారం అనేది మనం మన దగ్గరికి వచ్చిన వాళ్ళు చెప్పాను కదమ్మా. దానికి ఏంటంటే ఇప్పుడు దేవుడు అనే మనం దేవుడి దగ్గర పోయి టెంకాయ కొడితే అయ్యేది కాదు. అట్లాగా అంతరాలకి మంత్రాలకి చింతకాలు రాలవు.
రాలో.
నేను చెప్పినాను మాత్రాన మీరు బాగుపడేది కాదు తల్లి. మీ టైం బాగుంటే మీరే మా దగ్గరికి వస్తారు. ఇప్పుడు ఏంటంటే నేను దండివాడిని, నేను పెద్ద గురువునని చెప్పుకునే మాటలు కావి. ఖచ్చితంగా నా దగ్గరికి వచ్చిన వాళ్ళకి దానికి ఏంటంటే వశీకరణ ఉంటుంది అంటారు. దాన్ని ఏంటంటే మంత్ర వశీకరణ. మంత్ర వశీకరణ అంటే ఇప్పుడు మంత్రం అవతల వారు చేస్తేనే వాడికి వశీం అవుతుంది ఆ మంత్రాన్ని. దాన్ని ఏంటంటే రివర్స్గా తీస్తాం అన్నమాట. అది మంత్రం ద్వారాగా తెలిసిందా. ఒక చెట్టు మూలికలు ఉంటాయి కదమ్మా, అలాగే రేకులు అమ్మవారి అష్టదిబ్బందన వస్తువులు కొన్ని ఉంటాయన్నమాట. అవి పూజ మందిరంలో ఎక్కడైనా వాళ్ళు పెట్టుకునే స్థానంలో పెట్టుకొని ఒక 45 రోజులు 49 రోజులు అట్లా కొన్ని ఉంటాయన్నమాట. తెలిసింది. దాన్ని డైలీ పాటించేది. అలా పాటిస్తేనే ఆ మంత్ర ప్రయోగం అనేస్తుంటే దానికి విరుగుడు అంటారు దాన్ని. ఆ విరుగుడు కంపల్సరీగా బయటికి వెళ్తుంది.
అంటే ఇప్పుడు మీరు అన్నట్టు చాలా మందికి సమస్యలు ఉంటూనే ఉంటాయి, కానీ ఆ సమస్యలకి పరిష్కారం ఎక్కడ దొరుకుతుందో అన్నది చాలా మందికి తెలీదు.
అవునమ్మా, తెలియదు.
సో మీ దగ్గరికి రావాలనుకుంటే ఎలా రావాలి ఏంటనేది చెప్పండి.
నేను ఒకటే చెప్తున్నాను తల్లి, నా దగ్గరికి రాండి, వాళ్ళ దగ్గరికి పోండి, వీళ్ళ దగ్గరికి పోయండి మాటలు కాదు. మీకు ఎవరైతే నిజం చెప్తారో, మీ ముఖం చూసి ఎవరైతే మీలో ఉన్న ప్రాబ్లాన్ని గమనించి వాళ్ళు మీ ప్రాబ్లం ఇదమ్మని చెప్తారో వాళ్ళే ఆ పరిష్కారాన్ని ఖచ్చితంగా తీసేస్తారు.
ఓకే.
ఇప్పుడు తెలవని వాళ్ళు నీకు అది ఉంది, ఇప్పుడు నువ్వు ఒక దగ్గరికి పోయి స్వామి నా దగ్గర ఈ ప్రాబ్లం ఉందని చెప్తే అది గొప్పతనం కాదు. అదే కదా నేను ఫస్ట్లో చెప్పిన తల్లి, నీ ముఖం చూసి నీలో ఉన్న నిజం ఏమిటి, మీలో ఉన్న బాధ ఏమిటి, నీ బాధను కనుక్కున్నవాడే ఆ బాధను ఖచ్చితంగా తీర్చేయగలిగే శక్తి ఆ భగవంతుడు, ఆ దేవుడు ఖచ్చితంగా అతనికి ఇచ్చినట్టుగా అర్థం.
అవును గురుగారు, ఇప్పుడు ఎవరైనా సమస్యలతో వచ్చి మిమ్మల్ని సంప్రదించాలంటే?
మమ్మల్ని సంప్రదించాలంటే అమ్మా, సికింద్రాబాదు ఈస్ట్ మారేడుపల్లి ఇస్కాన్ టెంపుల్ వెనక భాగం నిలబడితే అక్కడ ఎదురుగా శివదుర్గ జ్యోతిష్యాలోనే మా బోర్డు అగపడుతుంది. మా అక్కడ ఇస్కాన్ టెంపుల్ వెనక భాగంలో pillar number, metro pillar number 1196. అక్కడ నిలబడి చూడంగానే మా బోర్డు అగపడుతుంది. మా దగ్గరికి వచ్చిన వాళ్ళకి అట్టి విధంగా మీరు రాకపోయినా సరే మాకు ఫోన్ ద్వారాగా మమ్మల్ని సంప్రదించండి. మీకు వాట్సాప్ నెంబర్, మా నెంబర్ వాట్సాప్ నెంబర్ ఉంటుంది తల్లి. వాట్సాప్ నెంబర్ ద్వారాగా మీ ఫోటోలు కట్టించినా నేను ఆన్లైన్లో మీకు నేను జాతకం చెప్పగలుగుతాను.
అంటే ఒకవేళ ఎవరైనా మీ దగ్గరికి రాలేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాట్సాప్లో.
వాళ్ళ రమ్మంటే వాళ్ళ దగ్గరికి వెళ్తాము, వాళ్ళ ఇంటికి రమ్మంటే వెళ్తాము. కానీ పిలవందే పోము, వాళ్ళ రమ్మంటేనే వాళ్ళ దగ్గరికి వెళ్తాము. అలాగే వాళ్ళు రాని వేళలో వాళ్ళు మాకు ఫోన్ ద్వారాగా మమ్మల్ని కాంటాక్ట్ చేయండి.
ఓకే.
వాళ్ళకి మేము ఏ విధంగా సహాయపడతాము. కోయి జాతిలో ఉన్న నిజం వివరించి చెబుతున్నాను తల్లి. నమ్మిన వాళ్ళని ఖచ్చితంగా మీకు ఎవరైతే నిజం చెబుతారో వాళ్ళ దగ్గర నమ్మండి, వాళ్ళు చెప్పింది వినండి. భగవంతుడు అనేవారు ప్రతిదానికి ఒక ఖచ్చితంగా సొల్యూషన్ ఖచ్చితంగా ఇచ్చాడు, ఇచ్చి తీరతాడు. అది మనం వెతుక్కోవాలి. వెతకందే ఏది దొరకదు.
దొరకదు.
అడగందే అమ్మైనా అన్నం పెట్టదంటారు కదమ్మా, అట్లాగా అడగందే అమ్మైనా అన్నం పెట్టదంటారు. అట్లాగా మా దగ్గర రాండి, మమ్మల్ని సంప్రదించండి. మేము మాకు మా తోచిన శక్తి మీకు దారపోస్తాం.
చూసారు కదండి, ఎవరైతే వాట్సాప్లోని కానీ మన ఆన్లైన్లో కూడా గురువుగారు మీకు పరిష్కారం చెప్తారంట. ఎవరైతే నేరుగా కలవాలి అనుకుంటున్నారో కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఫోన్ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you so much.